U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్. డైలీ చూస్తానండి, ఇప్పటి నుంచి చూడడం మానేస్తా.
ఎందుకు సోనియా ఎలిమినేట్ అయిందనా?
సోనియా ఎలిమినేట్ అయింది, నాకు చాలా బాగుంది, బాధేస్తుంది. అన్ఫేర్ ఎలిమినేషన్ అండి. ఎందుకంటే సోనియా ఉంటేనే గొడవలు, పంచాయతీలు, ఇంట్రె ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వా సోనియా అయ్యాలతో ఎవరితో గొడవ పెడుద్ది, సోనియా అయ్యాలు ఎవరిని టార్గెట్ చేసిద్ది, సోనియా అయ్యాల ఎవరిని ఆమె లవ్లో పడేసిద్ది. అంటే ఇప్పుడు నాకే కదండి, నిఖిల్కి పృథ్వీ కూడా ఏం పని ఉండదు, బోర్ కొడుతూ ఉంటుంది, మంచి కా ఎంటర్టైన్మెంట్ ఉండదు. అంటే ఇప్పుడు నబీల్కి కూడా బోర్ కొడుతూ ఉంటుంది, ఆయన ఆయనతో ఎవరు గొడవ పడేది, ఇంకా చాలా మందితో గొడవ పడాలి, ఎంటర్టైన్ చేయాలి. యష్మినితో యష్మితో ఎవరు గొడవ పడాలి. ఇట్లా అట్లా సడన్గా సోనియాని తీసేస్తే నాకు నచ్చలేదండి. ఎవరైతే బిగ్ బాస్లో ఆబ్సెంట్ ఉన్నారో ఆదిత్య ఓం గారు, నైనికాని తీసేస్తే బాగుండేది. కానీ యాక్టివ్ ఉండే పర్సన్ తీసేస్తే బిగ్ బాస్లో యాక్టివ్నెస్ లేకపోతే ఎవరు చూస్తారు?
ఓకే, మీరు ఆదిత్య ఓం అన్నారు కాబట్టి ఆదిత్య ఓంని అసలు ఏం ఎంటర్టైన్మెంట్ లేకపోయినా, అసలు గేమ్ ఏం లేకపోయినా ఎందుకు ఇన్ని వీక్స్ ఉంచుతున్నారు అంటారు?
అంటే ఆయన స్టార్టింగ్ నుండే శివాజీ లెక్క మంచితనం అనే ఒక కాన్సెప్ట్ మీద ఆయన ముందుకు పోతున్నాడు. చాలా మందిని గారు రెస్పెక్ట్ పిలవడం అనేది తెలుగు వాళ్ళకి చాలా నచ్చేసింది. అందుకే ఆయన గేమ్ ఆడకపోయినా గేమ్లో అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాడు, కానీ ఆ ఎఫర్ట్స్ కనిపించట్లేదు. సో ఇక యాక్టివ్గా లేకపోయినా ఇక ఆయన తోసేస్తున్నారు. అంటే మ్యాక్సిమం మ్యాక్సిమం అలాంటి వాళ్ళనే తీసేయాలి. ఎందుకంటే ఎవరైతే యాక్టివ్ ఉండరో, ఎవరైతే అన్నిట్లో గొడవలు ఇలాంటివి ఉండాలండి. ఇలాంటివి ఉంటేనే లాస్ట్ టైం షో చూడండి, లాస్ట్ దాకా గుంజుకొచ్చారు. ఈసారి ఎందుకు అట్లా తీసేశారు. సోనియా మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వస్తుందని చాలామంది అంటున్నారు. వస్తేనే హ్యాపీ. ఎందుకంటే ఇప్పుడు ఏ అందరూ మా మన కుటుంబం అన్నట్టు ఉంటే ఏం బాగుంటుంది, దాంట్లో గొడవలు, వాళ్ళకి వీళ్ళకి పడకపోవడం, లవ్ ట్రాక్లు, రొమాంటిక్ నిఖిల్ పృథ్వీలో లవ్ ట్రాక్, బేబీ సినిమా అన్నీ కలిపి ఉంటేనే బాగుంటుంది. కాబట్టి సోనియా ఉంటేనే బాగుంటుందండి.
ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో శోభా శెట్టి వస్తుంది అని అంటున్నారు, వస్తే ఎలా ఉంటుంది అంటారు? మీకు కావాల్సినవి అన్నీ వస్తాయేమో,
వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో శోభా శెట్టి రావాలి, సోనియా రావాలి, ఇద్దరు రావాలి, ఇద్దరు వచ్చి కొట్టుకోవాలి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అందులో నిఖిల్ బలవ్వాలంటారా?
నిఖిల్ వద్దులేండి ఈసారి, అంటే కాదు కానీ నబీల్ ఆఫ్రిది వీళ్ళు ఎవరైనా బలి అయితే బాగుంటుంది. కానీ నిఖిల్ నిఖిల్ ఫ్యాన్స్ చాలా యాక్టివ్గా ఉన్నారు సోనియా వెళ్ళిపోయిన తర్వాత. ఇక చూడాలి మళ్ళీ నిఖిల్ యష్మి ఎమ్మటేమో పడతాడేమో చూడాలి, లేకపోతే ప్రేరణ ఉంది, వీళ్ళిద్దరు ఉన్నారు. ఆల్రెడీ సీతతో కూడా ఇంతకుముందు లవ్ ట్రాక్ నడి కొద్దిగా నడిపిండు నిఖిల్, కానీ ఇప్పుడు సోనియా వల్ల ఆయన ఆమెను పట్టించుకోలే. ఇప్పుడు సోనియా వెళ్ళింది కాబట్టి మళ్ళీ సీత సీత వెనక వెళ్తాడేమో అని చూడాలి ఇక.
ఓకే అండి, thank you. Hi అండి, బిగ్ బాస్ చూసారా?
హాయ్. ఆ! చూస్తాం అప్పుడప్పుడు.
ఆహా. సోనియా ఎలిమినేట్ అయింది కదా, ఫేరా ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
ఆ! ఫెయిరే అనుకుంటా.
ఫేరేనా?
ఆ!
ఎందుకంటారు?
మరి బాగా ఆడట్లేదు కాబట్టి 'బిగ్ బాస్' నుంచి ఎలిమినేట్ చేసేసారు అందరూ.
ఓ, ఇద్దరు మగవాళ్ళని ముందు పెట్టుకుని తను వెనకాల ఉన్నాడు.
ఆ! య మరి అలాగంటే అవ్వదు కదా! ఎవరి గేమ్ ఆళ్ళు ఆడాలి. ఇండివిడ్యువల్ గేమ్ ఆడితేనే కదా హౌస్‌లో ఉంటారు.
చాలామంది అంటున్నారు ఫైర్ పోయింది నామినేషన్లో కానీ దేంట్లో కానీ ఒక ఫైర్ గొడవలు అన్నిటికీ వెళ్ళిపోయింది, సో డల్ అయిపోద్ది బిగ్ బాస్ అంటున్నారు. ఎలా మీరేమంటారు?
మరదే కదా! అమ్మాయి అబ్బాయిలిద్దరు అడ్డం పెట్టుకొని ఆడుతుంది కాబట్టి అవుతది. అంటే అవ్వదు 'బిగ్ బాస్' హౌస్‌లో. మనకంటూ ఒక క్యారెక్టర్ ఉండాలి 'బిగ్ బాస్' హౌస్‌లో. అది లేనప్పుడు మరి జనాలు చూస్తుంటారు కాబట్టి గేమ్ ఎవరు ఆడుతుంటారు, ఎవరు ఆడట్లేదో తెలుస్తది కాబట్టి దాన్ని బట్టి బయటకొచ్చారు.
ఓకే. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నైన్ మెంబర్స్ వెళ్ళొచ్చు అని టాక్ వచ్చింది. అందులో శోభా శెట్టి అని టాక్ వచ్చింది, ముక్కు అవినాష్ అని టాక్ వచ్చింది. శోభా శెట్టి వెళ్తే ఎలా ఉండబోతుంది హౌస్?
ఇంకా ఈ రాజకీయాలు అలాంటివి ఎక్కువ పెరుగుతాయన్నమాట 'బిగ్ బాస్' హౌస్‌లో అలాంటివి. ఆమె చాలా కన్నింగ్ గేమ్ ఆడుతుంటది. ముందు సీజన్‌లో చూసాం కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంటది అలాంటివి వచ్చిందంటే మళ్ళీ.
ఓకే. నైన్ మెంబర్స్ వెళ్తే ఎలా ఉండబోతుంది అంటారు? ఇప్పుడున్న కంటెస్టెంట్స్ కాకుండా ఇంకా నైన్ మెంబర్స్ కూడా యాడ్ అవుతే హౌస్ ఎలా ఉండబోతుంది?
ఆ! ఇప్పుడు ఇంకా దరిద్రంగా తయారవుతుంది.
ఎందుకంటారు?
ఇప్పుడున్నవే మాట్లాడే హగ్గులు చిన్న చిన్న వాటికి అది 'బిగ్ బాస్' హౌసా లేదా హగ్గుల హౌసా అని అయిపోయినది. అంతే.
సో ఓకే అండి, thank you.
Thank you.
Hi అండి, బిగ్ బాస్ చూస్తున్నారు?
హాయ్. తక్కువ కొంచెం.
ఓకే. సోనియా ఎలిమినేట్ అయింది కదా, ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
హ్మ్. హ్మ్. అంత త్వరగా ఎలిమినేట్ అయిందంటే అన్‌ఫెయిరే అనుకుంటున్నా. ఫెయిర్ అయ్యుంటే ఉండేటది ఉండేదిగా ఇంకా రెండు వీక్స్ అయినా.
అన్ఫేర్. మన ఓట్ల లిస్ట్ తక్కువ ఉండడం వల్ల అండ్ ఆల్సో హౌస్మేట్స్ అందరూ ఆ, తను వెళ్ళిపోవడమే కోరుకున్నారు. మీరేమంటారు? అన్ఫేర్ అంటున్నారు మరి మీరు?
అంటే
అంటే గొడవలు అవన్నీ ఉండవనా?
గొడవలంటే ఆటోమేటిక్‌గా చూస్తుంటాం. అంటే అందరితో వేరే ఒక టైప్‌లా ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిందనుకుంటున్నా నేను. ఆడియన్స్ కూడా అందుకే పంపించేసారేమో.
ఓకే. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నైన్ మెంబర్స్ని అంటున్నారు. ఒకవేళ ఇప్పుడున్న కంటెస్టెంట్స్ కాకుండా నైన్ మెంబర్స్ యాడ్ అవుతే హౌస్ ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఇప్ ఇప్పుడు కూడా స్ట్రాంగున్నారు నోబెల్ ఈళ్ళందరూ. స్ట్రాంగ్ అంటే మళ్ళీ అంటే ఇప్పుడు సీజన్ నుంచి ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పుడు ఎయిట్ సీజన్ వరకు వచ్చిన రన్నర్‌లు, విన్నర్స్ వచ్చారని కొత్తగా ఉంటది. స్ట్రాంగుంటది. ఒకరికొకడు పోటీ కూడా చాలా బావుంటది.
ఓకే. రన్నర్స్ విన్నర్స్ రావాలని మీరు అనుకుంటున్నారా?
నేననుకుంటున్నాను.
ఓకే, ఇది కొత్తగా ఉంది. ఓకే. శోభా శెట్టి వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ శోభా శెట్టి వెళ్తే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
శోభా శెట్టి అంటే అతను కూడా మంచి ప్లేయరే కాబట్టి టాప్ సిక్స్ వరకు ఉండే అప్పుడు. మాక్సిమం ఎళ్తే బానే ఉంటది. బట్ మరి చెప్పలేం. విన్నర్ అయితే అవ్వదులే.
విన్నర్ అయితే అవ్వదంటారు.
అవ్వదు.
ఓకే అండి, thank you.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.